Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో chicken curry ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేగించుకోవాలి. మిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని వేగించుకొని మూత పెట్టుకోవాలి. అవి వేగేలోపు మనం మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. మసాలా పౌడర్కి కావాల్సినవి దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, జాపత్రి, లవంగాలు, యాలకులు, బిర్యానీలో వేసుకునే పువ్వు, ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి ఇలా పౌడర్ లాగాను. ఈ పౌడర్ ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు నుంచి మూడు నెలల పాటు నిలవ ఉంటుంది. ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని తర్వాత కొద్దిగా పసుపు, శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకున్నట్లయితే చికెను నీరు వచ్చేసి బాగా ఉడుకుతుందండి. ఇలా నీరు వచ్చిన తర్వాత తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని తర్వాత మీరు తినే టేస్ట్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోండి. ఇంతకుముందు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇది బాగా ఉడికింది కదా. ఇందులో మనం ఇంతకుముందు తయారు చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని బాగా కలిపి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కర్రీ దగ్గర పడేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఉడికిపోయిన కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.